హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు నటసింహం బాలకృష్ణ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం 2001లో మన టాలీవుడ్లో హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ ఏదో, వీళ్ళ ముగ్గురులో ఎవరు హీరో ఆఫ్ the ఇయర్గా 2001లో నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2001లో వీళ్ళ ముగ్గురు దగ్గర నుండి వచ్చినటువంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఫిలిమ్స్ నటసింహం బాలకృష్ణ గారి నరసింహనాయుడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఖుషి అండ్ విక్టరీ వెంకటేష్ గారి నువ్వు నాకు నచ్చావు. వీటిల్లో ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసర్ ఆఫ్ the ఇయర్గా ఏ సినిమా నిలిచిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూడు సినిమాల్లో ఈ ఏడాది ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి నరసింహనాయుడు. ఫ్యాక్షన్ సినిమాల్లో ట్రెండ్ క్రియేట్ చేసినటువంటి నటసింహం బాలకృష్ణ గారు నటించినటువంటి మరొక sensational faction action drama film Narasimha Naidu. ఈ సినిమాలో బాలకృష్ణ గారు హీరోగా నటించగా, ఈ సినిమాలో బాలకృష్ణ గారికి సిమ్రాన్, ప్రీతి జింగానియా, ఆశా సైని హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. బి గోపాల్ గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్ చిన్ని కృష్ణ కథని అందించగా, రైటర్స్ పరుచూరి బ్రదర్స్ ఈ సినిమాకి డైలాగ్స్ ని అందించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేశారు. వెంకటరమణ ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో ఎంవి మురళీకృష్ణ ఈ సినిమాని భారీగా నిర్మించగా, స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ గారు ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని సాంగ్స్ చాలా పెద్ద హిట్స్ గా నిలిచాయి. అలా 161 నిమిషాల లెంత్తో 11th జనవరి 2001 అత్యంత భారీ అంచనాలతో భారీ బాక్స్ ఆఫీస్ క్లాష్ లో ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ ఫిలిం. 7 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 38 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి, 21 కోట్లకు పైగా షేర్ ని బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేసి బిగ్గెస్ట్ ఆల్ టైమ్ ఇండస్ట్రీ hit గా నిలిచింది మన టాలీవుడ్ లో రిలీజ్ అయిన సమయంలో. ఈ సినిమా సాధించినటువంటి సక్సెస్ తో నటసింహం బాలకృష్ణ గారికి బాక్స్ ఆఫీస్ బొనాన్జా అనే బిరుదు యాడ్ అయింది. అలా 2001 సంక్రాంతికి భారీ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా కాంపిటీషన్ లో ఉన్నటువంటి అన్ని సినిమాల్ని డామినేట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ సక్సెస్ ని సాధించింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. అలా ఈ సినిమా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ గా నిలిచి కొనసాగుతున్న సమయంలో ఆడియన్స్ ముందుకు వచ్చింది 2001 27th April release అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఖుషి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో భూమిక గారు హీరోయిన్ గా నటించారు. ఎస్జే సూర్య గారు story, screen play and direction వహించినటువంటి ఈ సినిమాని స్టార్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు శ్రీ సూర్య మూవీస్ బ్యానర్ లో అత్యంత భారీగా నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమా తమిళ్లో దళపతి విజయ్ గారు హీరోగా నటించినటువంటి ఎస్జే సూర్య గారి డైరెక్షన్ లో అండ్ ఏఎం రత్నం గారి ప్రొడక్షన్ లోనే తెరకెక్కి అక్కడ సూపర్ హిట్ గా నిలిచినటువంటి ఖుషి అనే సినిమాకి official Telugu remake. Cinematographer PC Sriram cinematography అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్స్ బి లెనిన్, విటి విజయన్ అండ్ కోలా భాస్కర్, ఇలా ఈ ముగ్గురు ఎడిటర్స్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. మణిశర్మ గారే ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించగా, ఆయన ఈ సినిమాకి అందించినటువంటి మ్యూజిక్ అనేది బిగ్గెస్ట్ సక్సెస్ ని సాధించింది. అలా 177 నిమిషాల లెంత్తో 2001 27th ఏప్రిల్న అత్యంత భారీ అంచనాలతో మోస్ట్ హైప్డ్ తెలుగు ఫిల్మ్గా, ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి యూత్లో ఉన్నటువంటి విపరీతమైనటువంటి క్రేజ్ వల్ల అత్యంత హై ఎక్స్పెక్టేషన్స్ తో భారీ హంగామాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఖుషి. యూత్ ఆడియన్స్ లో ఈ సినిమాకి చాలా డిమాండ్ ఉండడంతో ఈ సినిమాకి బీభత్సమైన ఓపెనింగ్స్ అనేవి వచ్చాయి. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ హిట్ గా నిలిచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి స్టార్డమ్ ని ఆ టైంలో స్కై లెవెల్ కి తీసుకువెళ్ళిపోయింది యూత్ ఆడియన్స్ లో. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇదే ఏడాది 6th September 2001 audience ముందుకు వచ్చినటువంటి ఫిలిం విక్టరీ వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి నువ్వు నాకు నచ్చావు. డైరెక్టర్ కె విజయభాస్కర్ గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి త్రివిక్రమ్ గారు స్టోరీ అండ్ డైలాగ్స్ ని అందించడం అనేది జరిగింది. శ్రీ స్రవంతి మూవీస్ బ్యానర్ లో స్రవంతి రవికిషోర్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ గారు హీరోయిన్ గా నటించారు. ఇదే ఆమెకి తెలుగులో డెబ్యూ ఫిలిం. సినిమాటోగ్రాఫర్ కె రవీంద్రబాబు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా, ఎడిటర్ ఏ శ్రీకర్ ప్రసాద్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ కోటి ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించారు. మ్యూజికల్ గా కూడా ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది. ఈ సినిమా సక్సెస్ లో music one of the important role play చేసిందనే చెప్పాలి ఈ సినిమాలో. అలా 180 నిమిషాల లెంత్ తో 6th September 2001 మంచి అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. సినిమాకి పాజిటివ్ టాక్ రావడంతో మొదటి రోజు ఓపెనింగ్స్ అనేవి చాలా బాగా వచ్చాయి. ఇక లాంగ్ రన్ లో ఈ సినిమా హ్యూజ్ కమర్షియల్ సక్సెస్ గా నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అండ్ రిలీజ్ అయిన సమయానికి విక్టరీ వెంకటేష్ గారి కెరీర్ లో one of the biggest blockbuster hits లో ఇది కూడా ఒకటిగా నిలిచి సెన్సేషన్ ని క్రియేట్ చేసింది.
వెంకటేష్ గారి రెగ్యులర్ మూవీస్ లానే ఈ సినిమా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తూ తెరకెక్కింది. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంతగానో అట్రాక్ట్ చేసినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో అండ్ ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. అలా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 2001లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నటసింహం బాలకృష్ణ గారి నరసింహనాయుడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఖుషి అండ్ విక్టరీ వెంకటేష్ గారి నువ్వు నాకు నచ్చావు, ఈ త్రీ ఫిల్మ్స్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ సక్సెస్ ని సాధించాయి ఆ టైంలో. ఈ త్రీ ఫిల్మ్స్ లో బాక్స్ ఆఫీస్ ర్యాంకింగ్స్ పరంగా ఏ cinema first, second and third places లో నిలిచిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఓపెనింగ్స్ లో ఈ అన్ని సినిమాల్ని విపరీతంగా డామినేట్ చేసినటువంటి ఫిలిం 2001 సంక్రాంతి సీజన్ లో భారీ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నటసింహం బాలకృష్ణ గారి నరసింహనాయుడు. ఆ టైంకి టాలీవుడ్ లో ఆల్ టైమ్ ఓపెనింగ్స్ ని ఈ సినిమా క్రియేట్ చేసింది. అండ్ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మూడు సినిమాల్లో కూడా అత్యధిక ఓపెనింగ్స్ ని సాధించింది ఈ సినిమానే. అలా లాంగ్ రన్ లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ గా నిలిచినటువంటి ఈ సినిమాని 2001 ఏప్రిల్ 27న రిలీజ్ అయినటువంటి ఖుషి సినిమా లాంగ్ రన్ కలెక్షన్స్ తో బీట్ చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసర్ గా ఫస్ట్ ప్లేస్ లో నిలిచింది ఈ సినిమా. అలా ఫస్ట్ ప్లేస్ లో ఉన్నటువంటి నరసింహనాయుడు సినిమా ఓపెనింగ్స్ లో టాప్ ప్లేస్ లో ఉన్నప్పటికీ లాంగ్ రన్ కలెక్షన్స్ లో సెకండ్ ప్లేస్ కు వెళ్లాల్సి వచ్చింది. ముఖ్యంగా ఈ సినిమా మాస్ ఆడియన్స్ ని ఎక్కువగా అట్రాక్ట్ చేయడంతో ఎక్కువగా బీసీ సెంటర్స్ లో ఆల్ టైమ్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. ఇక విక్టరీ వెంకటేష్ గారి నువ్వు నాకు నచ్చావు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ తో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి all time top 3 highest grosser of the year 2001 గా నిలిచింది. ఈ విధంగా బాక్స్ ఆఫీస్ ర్యాంకింగ్స్ పరంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఖుషి సినిమా హైయెస్ట్ గ్రాసర్ గా నిలవగా, సెకండ్ హైయెస్ట్ గ్రాసర్ గా నటసింహం బాలకృష్ణ గారి నరసింహనాయుడు and third highest grossing film గా విక్టరీ వెంకటేష్ గారి నువ్వు నాకు నచ్చావు సినిమాలు నిలిచాయి. మరి వీటిపై మీ ఒపీనియన్ ని, వీటిలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి.